హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో చికెన్ కర్రీని చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను 1 కేజీ చికెన్తో ఈ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగానే నీట్గా క్లీన్ చేసి ఒక గిన్నెలోకి తీసుకున్నాను. నీళ్లతో కడిగిన తర్వాత లాస్ట్లో కొంచెం నిమ్మరసం వేసి కడిగాను. ఇప్పుడు ఈ చికెన్లోకి రుచికి తగినంత ఉప్పుని, నెక్స్ట్ కొంచెం పసుపుని, రుచికి తగినంత కారం కూడా వేసేసి ఆ తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేశాను. నెక్స్ట్ ఇప్పుడు ఒక స్పూన్ వరకు చికెన్ మసాలాని కూడా వేసేసి ఇవన్నీ కూడా ముక్కలకి చక్కగా పట్టించాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉప్పు, కారం, మసాలాలన్నీ కూడా చికెన్కి చక్కగా పట్టించిన తర్వాత ఈ గిన్నెని పక్కన పెట్టేసి నెక్స్ట్ ఇప్పుడు చికెన్ కర్రీ ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఒక పాత్రను పెట్టి తగినంత నూనెని వేస్తున్నాను. నూనె వేడైన తర్వాత కొన్ని మసాలా దినుసులు వేస్తున్నాను. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, నెక్స్ట్ కొన్ని పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేయాలి. చికెన్ కర్రీకి ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువగా తీసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా వేసేసి అంతా కూడా ఒకసారి కలిపి మూత పెట్టి ఈ ఉల్లిపాయ ముక్కల్ని కాస్త మగ్గించాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఉల్లి ముక్కలు ఇలా కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేయాలి. చికెన్ అంతటినీ కూడా ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు అంతా కూడా ఒకసారి కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని చక్కగా ఉడికించాలి. చికెన్ కర్రీని ఇలా మసాలా పట్టించి చేసామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ మసాలా లేకుండా చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా కూడా ఇలా కలిపేసి ఇప్పుడు మూత పెట్టి ఈ చికెన్ని ఒక 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉడికించాలి. కొద్దిసేపు ఉడికించామంటే చికెన్లో నుంచి ఇలా కాస్త గ్రేవీ వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ చికెన్ కర్రీకి మంచి టేస్ట్ రావడం కోసం పెరుగును తీసుకొని మెత్తగా చిలికి వేస్తున్నాను. పెరుగు పుల్లటి పెరుగు కాకుండా ఫ్రెష్ పెరుగు అయితే చాలా బాగుంటుంది. ఇలా వేసేసి అంతా కూడా ఒకసారి కలిపి 2-3 నిమిషాల పాటు హై టు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. ఆ తర్వాత గ్రేవీకి తగినన్ని నీళ్ళని కూడా వేసేయాలి. ఇక్కడ చికెన్ పులుసు కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే నీళ్ళని కొంచెం ఎక్కువ తీసుకోవాలండి. పులుసును బట్టి నీళ్ళు ఎక్కువ తక్కువ తీసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం నీళ్ళను కూడా వేసేసి అంతా కూడా కలిపి మూత పెట్టి చికెన్ ముక్కలు మంచిగా ఉడికి ఆ తర్వాత గ్రేవీ కూడా కాస్త దగ్గర అయ్యే వరకు ఉడికిస్తున్నాను. ఇక్కడ చూడండి, మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు ఉడికించాను. ముక్కలు చక్కగా ఉడికాయి, గ్రేవీ కూడా కాస్త దగ్గర పడింది. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అలాగే గరం మసాలాని కూడా వేసేసి అంతా కూడా కలిపేస్తున్నాను. చికెన్ కర్రీని ఇలా సింపుల్గా తక్కువ మసాలాతో ప్రిపేర్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇక్కడ నేను గ్రేవీ కాస్త ఉండేటట్లు ప్రిపేర్ చేశాను. ఒకవేళ దగ్గరగా కావాలి అన్నా ఉడికించుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి కూడా తీసుకున్నాను. చూశారు కదండి, చాలా సింపుల్గా చికెన్ కర్రీ ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.